భారత జట్టు గెలవడంలో కీలక పాత్ర పోషించిన వాళ్ళు వరుణ్ చక్రవర్తి కూడా ఒకడు. అయితే ఈ టోర్నమెంట్ మొదటి నుంచి కూడా తను లేకపోయినప్పటికీ న్యూజిలాండ్, ఆస్ట్రేలియా అలాగే ఫైనల్ స్కోర్లో తను చేసిన విధ్వంసం మామూలు విషయం కాదు. అసలు ఒక్క దెబ్బతో ఆట గమనాన్ని మార్చేశాడు. అంతకు మునుపు ఉన్న భారత జట్టు ఒక రకమైతే వరుణ్ చక్రవర్తి రావడంతో ఇక స్పిన్నర్ల విషయంలో రోహిత్ శర్మ హాయిగా తడిగుడ్డేసుకుని పడుకునేంత స్టేజ్కి వెళ్ళిపోయాడు అనమాట. అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు వరుణ్ చక్రవర్తి విషయంలో. అయితే మ్యాచ్ పూర్తయిన తర్వాత వరుణ్ చక్రవర్తి ఏం చెప్పాడు, అసలు తన మనసులో ఉన్న భావన ఏంటి అని చూస్తే వరుణ్ చక్రవర్తి ఇంకా కన్ఫ్యూజన్ స్టేట్లోనే ఉన్నాడట. అయితే తను ఏమన్నాడంటే, నేను ఈ టోర్నమెంట్లో ఇంత గొప్ప గొప్ప మ్యాచ్లు ఆడతానని నేను అస్సలు ఊహించలేదు. అయితే ఈ మ్యాచ్లో కూడా అప్పటికి షమీ భయ్యా ఓవర్లు కొన్ని పూర్తి చేశాడు. రచిన్ రవీంద్ర ధారాళంగా పరుగులు రాబట్టుకుంటున్నాడు. అలాగే మిగతా ఆటగాడు will young కూడా చాలా బాగా ఆడుతున్నాడు. ఆ సమయంలో రోహిత్ శర్మ నా దగ్గరకు వచ్చి ఒక్కటే మాట చెప్పాడు, బంతి నీ చేతికి ఇస్తున్నాను, నువ్వే కెప్టెన్ అయితే నువ్వేం చేస్తావో అదే చెయ్యి. నువ్వు ప్రాక్టీస్ మ్యాచ్లో ఎంత స్వేచ్ఛగా ఆడావో అంతే స్వేచ్ఛగా ఆడు. ఇంతకన్నా నేను నీకేం చెప్పాలనుకోవట్లేదు. కాసేపు భారత జట్టు కెప్టెన్ నేను కాదు నువ్వు అని చెప్పాడు. దాంతో నాకు బీపీ పెరిగింది. అప్పటి వరకు అంత ఒత్తిడిగా లేను, కానీ అప్పటి నుంచి నాకు బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా నేను ఈరోజు వికెట్లు తీయాలని అనుకున్నాను. ఎక్కడ ఏ రకంగా కూడా నేను డైవర్ట్ అవ్వకుండా స్టంప్స్నే టార్గెట్ చేస్తూ ఉన్నాను. దాంతో నాకు ఫలితం వచ్చింది. ముఖ్యంగా నాకు కుల్దీప్ కానీ, జడేజా కానీ, హార్దిక్ కానీ బౌలింగ్లో ఎన్నో రకాల మెలకువలు నాకు అందించారు. అయితే ఒక్కొక్కరితో మాట్లాడుతుంటే వాళ్ళతో ఉన్న అనుభవాలు నాకు ఎంతో అద్భుతమైన అనుభూతినిచ్చాయి. నిజానికి ఇది చాలా గొప్ప విషయం. నా జీవితంలో మర్చిపోలేని ఒక సంఘటన ఈ ఛాంపియన్స్ ట్రోఫీ. ఎప్పటికీ భారత జట్టు నాకు ఎంతో మేలు చేసిందని నేను ఖచ్చితంగా నమ్ముతాను అంటూ ఎమోషనల్ అయ్యాడు.